ఏపీ అభివృద్ధికి వైసీపీ తీవ్ర అడ్డంకిగా మారిందని, అభివృద్ధికి అడ్డుపడే దుష్టశక్తికి వైసీపీ తయారైందని బీజేపీ నేత విష్ణువర్ధన్ రెడ్డి విమర్శించారు. ఈ నెల 31న పుట్టపర్తిలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ పర్యటిస్తారని ఆయన చెప్పారు. అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత మొదటిసారి జిల్లాకు వస్తున్నారని, కార్యకర్తలు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
ప్రధానంగా ఈ కార్యక్రమానికి సంబంధించి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో తప్పు చేసిన వ్యక్తులు, కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని కొల్లగొట్టినటువంటి వ్యక్తులు, దొంగే దొంగ దొంగ అని అరిచినట్లు అనేక రకాలైనటువంటివి కోర్టులు విచారణ సందర్భంలో తప్పు చేయకపోతే నిష్పక్షపాతంగా నిజాయితీగా నిరూపించుకోవాల్సినటువంటి వ్యక్తులు ఈరోజు కూటమి ప్రభుత్వం మీద ఏదో రాజకీయ కక్ష సాధింపులని చెప్పి తప్పించుకోవాలని చెప్పేటి ఈరోజు మీడియా ముందు ప్రగల్భాలు పలుకుతున్నారు. నేను అడుగుతున్నా, గత ప్రభుత్వంలో ఎందుకు లిక్కర్ షాపుల్లో దేశమంతా కూడా ప్రపంచానికి ఆదర్శవంతమైనటువంటి డిజిటల్ ఎకానమీలు ఈరోజు రోడ్డు మీద జామ పండ్లు, చిన్న చిరు దుకాణాలు కూడా ఈరోజు డిజిటల్ పేమెంట్స్ తీసుకుంటుంటే మద్యం షాపుల్లో ఎందుకు డిజిటల్ పేమెంటు 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి పాలనలో మీరు అమలు చేయలేదు? సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. మద్యం ధరల కంపెనీలు ఎందుకు అంత పెద్ద ఎత్తున లాభాలు ఆర్జించాయో చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి చేసిన తప్పును ఈరోజు కోర్టులో అనేక విచారణ సంస్థలు వాళ్ళ మీద అభియోగాలు నమోదు చేశారు. చాలామంది ఈరోజు కేసులు ఎదుర్కొంటున్నారు. మీరు తప్పు చేయకపోతే మీరు న్యాయస్థానాల ముందు మీరు మీ నిజాయితీ నిరూపించుకొని మీరు సచ్చీలుగా బయటికి రమ్మని చెప్పి భారతీయ జనతా పార్టీ సూచన చేస్తుంది. తప్పు చేయనటువంటి వాళ్ళైతే భయపడాల్సిన అవసరం లేదు. మీరు తప్పు చేశారా అనేటువంటిది మీకే అనుమానం ఉంది కాబట్టి మీరే ఎక్కడో తప్పు చేశారని భావిస్తున్నారు కాబట్టి దీన్ని రాజకీయ కోణంలో తీసుకొస్తున్నారు తప్ప అవినీతికి రాజకీయానికి సంబంధం లేదు. తప్పు చేసిన ఎవరైనా సరే ఈరోజు శిక్షను అనుభవించాల్సిందే. ప్రజలు ఈ విషయాన్ని గమనిస్తున్నారనేటువంటి విషయాన్ని నేను గుర్తు చేస్తున్నాను. ఆల్మోస్ట్ ఆల్ వంశీ చెప్పిన విషయాలు కానీ, రాష్ట్ర జిల్లా అధ్యక్షుడు చెప్పిన విషయాలు కానీ, రాష్ట్రంలో మొట్టమొదటి పర్యటన రాయలసీమలోనే ప్రారంభమైంది. పురంధరేశ్వరి గారిని కూడా మొదటి దశ ముగింపు కూడా మన సత్యసాయి జిల్లాలో జరుగుతుంది. చాలా విషయాలు జిల్లా అధ్యక్షులు గారు మనం అనేక ర్యాలీలు నిర్వహించిన అనుభవం ఉంది కాబట్టి మనం ఇంకా ఎఫెక్టివ్గా ప్రధానంగా నూతన బీజేపీ రాష్ట్ర అధ్యక్షులుగా నియమించబడినటువంటి మాధవ్ గారు రాయలసీమ పర్యటనలో భాగంగా సత్యసాయి జిల్లాకు రావడం జరుగుతుంది. 31వ తేదీన సత్యసాయి జిల్లాలో జరిగేటువంటి విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశంలో వారు పాల్గొంటారు. ముందస్తు ఏర్పాట్లు చాలా చక్కగా ఈ జిల్లాలో ఇప్పటికే ఏర్పాట్లు చేయడం జరిగింది. తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన యొక్క కూటమి పాలనలో జరిగినటువంటి యొక్క అభివృద్ధిని ఆకాంక్షించి అనేక మంది భారతీయ జనతా పార్టీలో రావడానికి వివిధ పార్టీల సంబంధించినటువంటి వ్యక్తులు కూడా చర్చలు జరుపుతున్నారు. కూటమి ధర్మాన్ని పాటిస్తూ భారతీయ జనతా పార్టీ బలోపేతానికి ఈ రాయలసీమ పర్యటన ఉపయోగపడుతుందని చెప్పి మేము భావిస్తున్నాం. రాయలసీమ అభివృద్ధిలో భారతీయ జనతా పార్టీ చాలా కీలకమైనటువంటి పాత్ర పోషిస్తుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా అభివృద్ధి సంబంధించిన విషయంలో కేంద్రం పూర్తి స్థాయి సహకారం అందిస్తుంది. వెనుకబడినటువంటి రాయలసీమకు పెద్ద ఎత్తున పరిశ్రమల విషయంలో ఈ జిల్లాలో జాతీయ రహదారులు కావచ్చు, లేకపోతే పరిశ్రమలకు సంబంధించినటువంటి సహకారం కావచ్చు, లేదా ప్రపంచంలోనే ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి అంతర్జాతీయ స్థాయి ఒక శిక్షణా సంస్థ నేషనల్ అకాడమీ కావచ్చు, ఈ యొక్క జిల్లాకు సహకరించడం జరిగింది. ఈ రాయలసీమలో జరుగుతున్న ప్రతి అభివృద్ధిలో కూడా భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారం ఉంది. అంతేకాకుండా భగవాన్ సత్యసాయిబాబా గారు 100 సంవత్సరాల జయంతి ఉత్సవాల్లో కూడా రానున్న రోజుల్లో అనేక మంది కేంద్ర మంత్రులు, గవర్నర్లు, బీజేపీ పాలిత ముఖ్యమంత్రులు, పార్టీకి సంబంధించినటువంటి ప్రముఖులందరూ కూడా పాల్గొనబోతున్నారు. ఈ జయంత్యుత్సవాలకు కూడా కేంద్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున సహకారం అందిస్తుంది. మరొక విషయం, ఈరోజు ఈ రాష్ట్రంలో అభివృద్ధికి సంబంధించిన విషయంలో పెద్ద ఎత్తున జరుగుతున్న సందర్భంలో బాధ్యతారాహిత్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి నిరోధకులుగా తయారయ్యారు. ఈ రాష్ట్రానికి వచ్చే పెట్టుబడుల విషయంలో కానీ, ఈ రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి సంబంధించిన విషయంలో కానీ, ఈ రాష్ట్రానికి కేంద్రం ఇస్తున్నటువంటి సహకారం విషయంలో కానీ నిర్మాణాత్మకమైనటువంటి ప్రతిపక్ష పాత్ర పోషించాల్సినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాధ్యతారాహిత్యమైనటువంటి వివాదాలను ఈ రాష్ట్రంలో లేవనెత్తుతోంది.